విశ్వంభరలో విజయ గీతిక విరచించిన గర్వమిదే. JAIBHARATH, JAIBHARATH, జై JAIBHARATH.
వేసవి కాలం దృష్ట్యా బోరుబావుల్లో నీరు అడుగంటుతున్నందున గ్రామాల్లో పంచాయతీ కార్యదర్శులు నీటి వాడకంపై ప్రజలకు అవగాహన కల్పించాలని వరంగల్ జిల్లా పంచాయతీ అధికారి కటకం కల్పన అన్నారు. గ్రామాల్లో త్రాగునీరు సమస్యలు తలెత్తకుండా చేపడుతున్న ప్రత్యేక చర్యలను గ్రామస్థాయిలో పరిశీలించేందుకు గాను గీసుకొండ మండలంలోని కొనేమాకుల, గీసుకొండ గ్రామాల్లో బుధవారం వారు పర్యటించినారు. గ్రామాల్లో మిషన్ భగీరథలతో పాటు అందుబాటులో ఉన్న చేతి పంపులను, బోరు బావులను వాడుకలోకి తీసుకువచ్చి నీటి సమస్యలను ఏర్పడకుండా చర్యలు చేపట్టాలని ఆమె అన్నారు. మండల కేంద్రంలోని గీసుకొండ గ్రామంలో బావులు, వాటర్ ట్యాంకులను పరిశీలించినారు. నీరు వృధా కాకుండా నీటి లీకేజీలను అరికట్టాలని పంచాయతీ కార్యదర్శికి సూచించినారు. గీసుకొండ, బాలేపల్లి గ్రామాల్లో 1076 కుటుంబాలకు 3 ట్యాంకులు, 3 బావులు, 4 బోరు బావులు, 12 చేతి పంపుల ద్వారా ఎటువంటి సమస్యలు లేకుండా నీటిని అందిస్తున్నట్లు పంచాయతీ కార్యదర్శి వేణుప్రసాద్ డీపీఓకు వివరించినారు. అనంతరం గ్రామ పంచాయతీ రికార్డులు, నర్సరీ, పల్లె ప్రకృతి వనం, డంపింగ్ యార్డు, వైకుంఠధామాలను పరిశీలించినారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి ఏ దేవేందర్, మండల పంచాయతీ అధికారి ఆడెపు ప్రభాకర్, పంచాయతీ కార్యదర్శులు నూనె వేణుప్రసాద్, హేమలత, సిబ్బంది అలీ, రాజు, బద్రి తదితరుల యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.